No birds harm to recording in this video. Hi friends, welcome to K H R Farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ video two top quality Bhimavaram జాతి రిచ్ వాటం కలిగిన పది పెట్టల బ్యాచ్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. దీపావళి సందర్భంగా ఆఫర్లో అయితే పది పెట్టలని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. మీకు ఐడియా ఉండే ఉండొచ్చండి. ఇమ్రాన్ ఫార్మ్స్ నిన్న ఉదయం మనం ఒక వీడియో పెట్టడం జరిగింది. పెట్టిన వెంటనే సుమారుగా ఒక పది పది నుండి పదిహేను నిమిషాల్లో పెట్టిన వెంటనే సేల్ అయిపోవడం జరిగింది. హైదరాబాద్ కస్టమర్ తీసుకున్నారు. వారికి మన తరపున ఆల్ the best చెప్పమని కూడా చెప్పడం జరిగింది. అలాగే ఈ రోజు కూడా అదే పెట్టలు, అదే బ్యాచ్ పది పెట్టల్ని అదే ఆఫర్లో మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. క్వాలిటీలు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇక్కడ మీరు చూసుకోవచ్చండి. సన్న మొహాలు, ఫుల్ రిచ్ వాటం, ఖచ్చితంగా డబల్ బాడీలో వచ్చే పెట్టలుగా చెప్తున్నారు. సైజులు కూడా చాలా బాగుంటాయని చెప్పి చెప్తున్నారు ఫ్రెండ్స్. వీటి యొక్క వయసులు వచ్చేసి ఆరు నుండి ఏడు నెలల మధ్యలో ఉంటాయని చెప్తున్నారు friends. Six to seven months అండి. అలాగే వీటి యొక్క రంగులు చూసుకున్నట్లయితే అన్ని రంగులు ఉన్నాయి ఫ్రెండ్స్. నెమలి పెట్టలు ఉన్నాయి, నల్లకట్టు రసంగులు ఉన్నాయి, పచ్చకాకులు ఉన్నాయి, కాకులు ఉన్నాయి, సేతువాలు ఉన్నాయి, అన్ని కలర్స్ ఉన్నాయండి. ఎవరైనా సరే కొత్తగా బ్రీడింగ్ యూనిట్ పెట్టుకోవాలి అనుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయి. పెట్టలు మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. అన్ని మంచి రిచ్ వాటాలు, మంచి రంగులు కూడా. అలాగే పది పెట్టలు కదా, మొత్తం ఆరు నుంచి ఏడు నెలల మధ్యలో వయసులు ఉంటాయి. అలాగే ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉందండి. అడ్రస్ వచ్చేసి తెనాలి ఫ్రెండ్స్. తెనాలి నుండి ఇమ్రాన్ ఫార్మ్స్ నుండి ఈ పెట్టలను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. బ్రదర్ అయితే రీసెంట్గా రెండు మూడు వీడియోస్ కూడా మన ఛానల్లో పెట్టడం జరిగింది. ఆల్మోస్ట్ పెట్టినవన్నీ సేల్ అయిపోవడం జరిగింది ఫ్రెండ్స్. ఈ రోజు ఈ పెట్టలతో మీ ముందుకు రావడం జరిగింది. పది పెట్టలు బల్క్గా పదిహేను వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. పది పెట్టలు బల్క్గా పదిహేను వేల రూపాయలు ఫిక్స్డ్ ప్రైస్గా చెప్తున్నారండి. పది పెట్టలు బల్క్గా ఫిక్స్డ్ ప్రైస్. ఇది కేవలం దీపావళి ఆఫర్ సందర్భంగా మాత్రమే, లేదంటే రెండు వేల ఐదు వందల వరకు అమ్మే పెట్టలుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ఫిక్స్డ్ అమౌంట్ అండి, ఎటువంటి డిస్కౌంట్ లేదు. ట్రాన్స్పోర్టేషన్ ఎక్కడికైనా ఉంది. నో టైం పాస్ కాల్స్ అని చెప్పారండి. నిన్న కూడా చాలామంది కాల్స్ చేశారని చెప్పి చెప్తున్నారు. అందువల్ల మళ్ళీ అదే బ్యాచ్లో పది పెట్టల్ని అదే ఆఫర్లో మీ ముందుకైతే తీసుకొని రావడం జరిగింది. పది పెట్టలు పదిహేను వేల రూపాయలు, తెనాలి నుండి ఇమ్రాన్ ఫార్మ్స్. కావాల్సిన వారు మాత్రమే సంప్రదించండి. టైటిల్లో బ్రదర్ నెంబర్ ఇస్తున్నాను. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మీరు పొందవచ్చు. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.